హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అందరు ఈరోజు అందరు ఓటేసి వచ్చారండి. ఎలా ఉన్నది, ఎట్లా బయట లైన్లో నిలబడుకుంటా. కాకపోతే ఎవరి మన హక్కులను మనం వినియోగించుకోవాలంటే ఇదే అండి కరెక్ట్ టైము. మనం ఓటు వేయాలి. మీకు ఎవరు బెటర్ అనిపిస్తే వాళ్ళకు వేయండి, ఎవరు ప్ర ప్రలోభ పడొద్దు అంటారు. ఓకేనండి, మేము కూడా ఓటు వేయడానికి వెళ్తున్నాం. మీరు కూడా మాతో పాటు వచ్చి ఒకసారి చూడండి. Let's go now. ఏంటండి నా మనసులో మాట ఒకటి చెప్పనా? ఇప్పుడు డబ్బుల ప్రబల ప్రలోభ పడుతున్నారు, మందుకు బానిసలయ్యి ఓటు వేస్తున్నారు అని అంటారు కదా. ఓకే, దానికి నేను కూడా ఉంటాను. నైంటీ పర్సెంట్ అలా ఉండరు ఇప్పుడు అయితే నాకు తెలిసి. ఏంటంటే నాలుగు పార్టీలు ఉన్నాయనుకోండి, నాలుగు పార్టీల వాళ్ళు డబ్బులు ఇస్తారు, నాలుగు పార్టీల మందు ఇస్తారు, నాలుగు పార్టీల వాళ్ళు బిర్యానీ పెడతారు. అయితే పెట్టినా కానీ ఓటు మాత్రం ఒకరికే కదండి వేసేది. అయితే ఆ నలుగురిలో వాళ్ళు ఆలోచించే వేస్తారు కదా. కాకపోతే ఒకవేళ డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోకపోతే వీడు నాకు ఇయ్యలేదు అన్న ఉద్దేశంతో ఉంటారు. నలుగురు తీసుకుంటున్నారు, అయినా పంచడం వాళ్ళ తప్పు, తీసుకోవడం తప్పు, పంచడం తప్పు. కాకపోతే మనం ఇంకా మనం ఏం చేస్తామంటే ఆ నలుగురు అయితే నాలుగు ఓట్లు వేయలేము కదా. ఇప్పుడు నాకు నలుగురు పార్టీలు నాలుగురు ఇచ్చారనుకోండి, నలుగురికి అయితే ఓటు వేయలేం కదా. మన మనసులో ఎప్పుడు ఎవరికి వేయాలో ఎవరికి వేయకూడదో మనం ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంటాం. ఆ ఇదే విధంగా వాళ్ళకి వేస్తాం. కాకపోతే మేము డబ్బులు ఇచ్చేందుకు ఓటేసిండ్రు, మీరు అమ్ముడు పోయిండ్రు, మీరు తాగుడు పోయిండ్రు అంటారు. కాకపోతే ఉండొచ్చు టెన్ పర్సెంట్ ఎవరు చాలామంది ముసలి వాళ్ళు కానీ, కాకపోతే మీ ఉన్న టెన్ నైంటీ పర్సెంట్ అట్లా వేస్తారు. టెన్ పర్సెంట్ కుల కులము మతము ఈ రకంగా ఆలోచించవచ్చు. నా ఒపీనియన్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు నేను ఆలోచించింది ఏది కరెక్టో కాదో నాకైతే తెలియదు, నేను అనుకునేది అనమాట. ఇప్పుడు నలుగురు నా అన్న ఒక పార్టీ అయితే ఉంటే ఏమో ఒక రెండు పార్టీ నాలుగైదు పార్టీలు ఉంటే నలుగురు ఐదుగురు అట్లనే చేస్తారు. ఎవరు గెలవాలి, నేను గెలవాలి, నేను గెలవాలన్న ఆతృతతోని ఎవరో ఇస్తూనే ఉంటారు. అదేవిధంగా ఇచ్చిన వాళ్ళు మనం అందరికీ వేయలేం కదా, నాలుగు పార్టీ నాలుగు భాగాలు వేయలేం కదా. అదే కాబట్టి ఎవరికి మనసులో అనిపించింది వాళ్ళు వేస్తారు. మనకు మనము మనకి వీళ్ళు బెటర్ లీడర్ అనుకున్నారు, కానీ మన బెటర్ లీడర్ అని ఎన్నుకున్నాం కూడా వాళ్ళు ఏదైనా చేయొచ్చు. కాకపోతే మన ఒపి మన హక్కులను తను ఓకే మన మన కరెక్ట్ పర్సన్ అనుకొని మనం వేయడానికి వెళ్తున్నాము. సరే, నా ఒపీనియన్ నేను చెప్పాను, అందులో ఏమైనా మీకు తప్పు అనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేస్తూ ఉంటారు. ఏంటంటే మీకు
ఇప్పుడు మీరు ఈ మాట అన్నందుకు మిమ్మల్ని కూడా ట్రోల్ చేస్తారు.
చేయొచ్చు, చేయని
ఎందుకంటే ఒకటి మీరు కూడా తీసుకున్నారా, ఎందుకు మీకు ఇది వచ్చింది ఆలోచన అని అంటే ఒకటి ఆ వీడియోస్ కానీ యూట్యూబ్లో కానీ అన్ని ప్రచారాలలో చూస్తున్నాం, మీరు డబ్బుకు అమ్ముడు పోకండి, దీనికి అమ్ముడు పోకండి అని వింటున్నాం అంతే. మేము తీసుకున్నాము, మాకు ఇస్తున్నారు.
ఇదే మీకు రెండు మీకు రెండు వేలు ఇచ్చిండ్రు, నెలకి ఇంత వస్తుంది, సంవత్సరానికి ఇంత వచ్చింది, దాన్ని దానికి లెక్క చేస్తే రోజుకు మీకు రెండు రూపాయలు ఆటన పడుతుంది మేము అంటే, అది నేను అనేది నాకు తెలిసినంత వరకు అయితే నలుగురు నలుగురు ఇచ్చినప్పుడు నలుగురికి వేయలేరు కదా. వాడు పైసలు ఎక్కువ ఇచ్చిండు, వీడు తక్కువ ఇచ్చిండు ఎవ్వరు ఉండరు. మనసులో ఉంటుంది. మనము ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆలోచన పెరిగింది, ప్రతి ఒక్కరికి ఒక అవగాహన ఉంది. ఒకప్పుడు లేకపోయేది ఏమో, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. నువ్వు పోయి మామూలుగా ముసలి వాళ్ళని కూర్చొని కదలేయించు, ఆటోమేటిక్గా అన్నీ చెప్తున్నారు రాజకీయాల గురించి. కానీ నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసినప్పటికీ నాకన్నా బాగా తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏం చదవని వాళ్ళు కూడా ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న కదిలి వంత పుట్టు పురోతరాలు అన్నీ చెప్పేస్తారండి. చదువుతో సంబంధం లేదు, కాకపోతే జ్ఞానం అనేది ఉంటుంది.
ఓటు అనేది మన ఇష్టం, మన ఇష్టం.
మా హక్కు ఓటు అనేది మన హక్కు. మన హక్కులను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఓటు వేయకుండా ఇప్పుడు మనం ఓటు వేయలేము, అందరు వేస్ట్ గాన్లో మేము ఏమంటే నలుగుట్లో ఎవరు మనకు బెస్ట్ అనిపిస్తారో వాళ్ళకి ఇస్తాము. అంటే పార్టీ మేము అదే పార్టీలకు అతీతంగా ఉంటాము. క్యాండిడేట్ ముఖ్యము మాకు. మాకు ఎవరైతే మా లోకల్లో లోకల్లో కానీ ఎక్కడైనా సరే మాకు హెల్ప్ఫుల్గా ఉండి, అంటే మనకు బెటర్ ఈ లీడర్ మనకు బెటర్, మనకు ఇది ఈ లీడర్ మనకు మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళకి మాత్రమే వేస్తామండి. మేము మాత్రం ఏ పార్టీకి లోబడి ఉండము, అన్ని పార్టీలు మనవే. క్యాండిడేట్స్ ముఖ్యం మాకు, క్యాండిడేట్స్ ముఖ్యం నాకు, క్యాండిడేట్స్ ముఖ్యము మనకు.
అందరూ మన వాళ్ళే, అంతే.
కొంచెం ఆలోచించి చేస్తాము. కాకపోతే మనం అనుకున్నది ఒక్కోసారి రివర్స్ కావచ్చు బేబీ. నా వరకు నేను చేసే ఒకటి నా నా హక్కులను వినియోగించుకోవడానికి వెళ్తున్నానండి. మా ఆవిడ వరకు వస్తుంది, ఒకసారి వెళ్దామా? బా
మస్తు
నమస్తే. ఓకేనా?
ఇక్కడ ఇటు
మళ్ళీ ఎక్కడ ప్లేసే లేదు.
ఈడ ఉన్నాడుగా వీడు, ఈడ నీడ పెడదాం.
అడిగిరా,
స్లిప్పులు తీసుకుంటారా? ఉన్నాయా?
స్లిప్పులు ఉన్నాయి కదా, ఈ స్లిప్పులు సరిపోవా?
ఏవి ఏం మరి ఇవి అప్పుడెప్పుడో ఇచ్చిర్రు.
ఇది ఓటర్ గుర్తింపు కార్డు. ఇదేమైనా ఎక్కడిచ్చిండు? క్రమ సంఖ్య వన్ వన్ సిక్స్ అంటే ఇది one one seven ఆ నెంబరు.
One one six one one seven.
స్లిప్పులు తీసుకుంటారా ఇప్పుడు మీరేమన్నా?
ఏమేమి తీసుకోవాలి?
చూడాలి.
అదే అది అందుగురించి నీకు ఇందులో
సిక్స్టీన్ రూపీస్ ఉన్నాయి డాడీ.
నాకు రెండు పండ్లు మిగతా నువ్వు తీసుకో.
అబ్బా
దా ఇట్లా తీసుకో. ఏ పార్టీ సంబంధించిందా?
అన్ని బందురా, వాళ్ళు కూడా వేయాలి కదరా ఓటు. వీడు అన్ని షాపులు బంద్ ఈరోజు అంటే. అంటే ఇప్పుడు స్లిప్ ఇయ్యలేదా మీకు?
ఫిఫ్టీ లేనంట, టూ వన్ టూ అంట, serial number one one six one one seven అని మళ్ళీ మేమైతే వెళ్తున్నాము.
నేను చెప్పలేదా?
మీరు కూడా ఇక్కడ క్లాస్ వస్తుంది, క్లాస్ కాదు లోపలికి.
మీరు పదండి.
హ్యాపీ బాయ్ నాన్న. ఓటు వేయడం అయిపోయింది. నువ్వు వేసినావా? దా.
చిన్నోడు ఎక్కడ ఉన్నాడు? అది లోపల ఏమన్నా ఫోన్లు అయితే తీసుకొని పోనీ ఇస్తలేరు, ఫోన్ అలో లేదు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తాయని ఫోన్ అలో లేదు.
ఫోన్ అలో లేదు.
అయితే మా వాడిని తీసుకుపోయి బయట పెట్టేసి ఫోను లోపలికి పోయేసి వచ్చిన.
హ్మ్.
ఒకసారి నువ్వు వేసినా ఎండా ఎండాకాలం ఎండాకాలం కదా, ఓటు అయితే వేసినాం మేమైతే, మా హక్కు మేము వినియోగించుకున్నాం.
కానీ ఈసారి తక్కువ మందున్నారు. ఆ! ఓటు ఏసినాం.
కాకపోతే ఆడ ఒకసారి చూసినామా, బీప్ వచ్చి బీప్ వచ్చి ఫస్ట్ మనము ఏదైతే నెంబర్ ఉన్నా అది నొక్కినప్పుడు ఆగిపోతుంది,
ఆగిపోయి నేనేసినప్పుడు అసలు సౌండ్ రాలేదు. పడలేదనుకున్నా. కానీ స్లిప్ కట్ అయ్యి అందులో పడ్డంక బీపు వచ్చిందో రాలేదో వినలే నేను.
బీప్ వచ్చింది. నేను నేను విన్నాను, నీకు వచ్చింది చూసిన నేను.
ఆ!
నేను ఉన్నప్పుడు ఏమైందంటే అసలుకి నేను వచ్చినప్పుడు స్లిప్ వచ్చేసింది, నెంబర్ నొక్కగానే అది స్లిప్ వచ్చింది, అది కట్టే పడతలేదు. మరి అయితే మనం అక్కడనే ఉండాలి ఎప్పుడైనా సరే ఓటు వేసినప్పుడు ఆ స్లిప్ కింద తక్కువ ఉన్నారు కానీ ఆడ అయితే ఆ స్లిప్ అనేది పడేంత వరకు మనం ఉండాలి.
చాలా టైం చాలా సేపటికి పడుతుంది. కానీ చాలా స్లోగా జనాలు తక్కువున్నారు. ఈసారి ఎక్కువ లేరు.
ఏదో ఒత్తినామా వేసినామని కాదు, అక్కడికి పోయి మనం అది నొక్కినాక స్లిప్ వస్తుంది, స్లిప్ వచ్చి కట్ అయ్యి పడ్డాక బీప్ వచ్చినప్పటికీ ఆ స్లిప్ అందులో పడుతుంది, మనకు లైట్ కనిపిస్తుంది కదా, అది కట్టప్పుడు మనం అప్పుడు బయటికి రావాలి.
అవునవును. పడ్డంకనే నేను బయటికొచ్చేసినా.
ఇదండి ఈరోజు మేము ఎంపీ ఎలక్షన్స్కి ఓటు వేసాము సక్సెస్ఫుల్గా. కాకపోతే రష్ ఎండలో ఉంటుంది అనుకున్నాం కానీ కొంచెం జనాలు తక్కువనే ఉన్నారు.
లంచ్ టైము అయినా తక్కువున్నారు జనాలు.
మనం ఇప్పుడు మనం ఎంత ఉంది తెలుసా, ఇప్పటికి మన serial five hundred five thirty members మనం వేసాం మన బూత్లో, ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నారు.
తక్కువే. అంటే సాయంత్రం ఐదు గంటల వరకుంది.
కాబట్టి
ఒకవేళ ఎవరన్నా వెయ్యని వాళ్ళు ఉంటే వెళ్ళి తప్పకుండా వెయ్యండి ఓటు.
ఓటు వే ఓటు మన హక్కు, దాన్ని వినియోగించడం మన ధర్మం అండి. ఏదోలే ఎందుకులే మనం మనం ఒక్క ఓటు వేయకపోతే ఏమవుతుంది అంటే అది మన వేస్ట్, ఇంకా మన బతికుడిగా దండగని. నీ నీ ఒపీనియన్ నువ్వు నువ్వు చెప్పుకో. నీ ఈ పార్టీకి వెయ్యి, ఈ ఈ పార్టీకి వెయ్యి, ఆ పార్టీకి వెయ్యి, వాళ్ళకి వేయండి వీళ్ళకని కాదు, నీకు ఏది మంచి అనిపిస్తే నీది ఉపయోగించుకో.
నిన్నెవ్వరు ఎందుకేసినావు, ఎందుకేయలేదని అడగరు. కానీ అది మన స్వతహాగా ఎయ్యాలి.
కానీ ఏదో నేను వేయకపోతే నేను నేను ఒక్కనే వేయకపోతే గెలిచేవాడు గెలవాడంటే చెప్పలేము. ఒక్క ఓటు వల్లనే ఒక్కొక్క మన తలమార్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు వెళ్ళండి, అందరూ మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మేమైతే వినియోగించుకున్నాం. చూశారు కదండి ఈ వీడియో. మీరు కూడా మీ సజెషన్స్ కానీ ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.